To S S C Media One channel.
Saritha, ఎటు పోతాను అబ్బా?
షాప్కి వెళ్ళొస్తాను.
నేను కూడా షాప్కి వెళ్తున్నా ఎగ్స్ కోసం.
అయితే ఇవి తీసుకో.
మరి నీకు?
నేను మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటా. బయట సెవెన్ రూపీస్, నేను ఫైవ్ రూపీస్కి ఇస్తాను, తీసుకో.
డబ్బులు లేవు మరి, తర్వాత ఇస్తా.
సరే.
అమ్మయ్య, ఇరవై రూపాయలకే నాలుగు కోడిగుడ్లు వచ్చినాయి.
నా అబ్బా, నా కోడిగుడ్ల పైసలు ఇయ్యరాదు?
ఆ, ఇస్తా ఆగు. ఇగో. అవును కానీ కోడిగుడ్లు ఏడు రూపాయలు అయితే ఐదు రూపాయలు ఒకటే ఇచ్చినావు.
ఓ అదా, నిన్న ఆదివారం అమావాస్య, పూల బండల కోడిగుడ్లు తీసుకొని వస్తాంటే నువ్వు ఎదురైనావు. నీకు కోడిగుడ్లు కావాలని ఎదురైన వాళ్ళే అవి నీకు ఇచ్చిన.
దా పోదాం దా. మరి నేను బండి మీద పోతాను ఇక, నేను బండి వేసుకొని ఇంటికి పోతా. పోనా? ఇక నువ్వు ఇదే ఉంటావా? ఇంట్లోనే ఉంటావా? నీకు అన్నం ఎవరు తెచ్చేస్తారు? మమ్మీ మమ్మీ అక్కడ నుంచి ఇంటికాంచి మొదలుపెట్టి ఇక్కడికి వచ్చి నువ్వు ఆటోలో కూర్చున్నావా? నా మమ్మీకి ఎట్లా వెళ్తుంది? కోపం ఉన్నదా? ఎవరికి కోపం ఉన్నది? కోపం ఎవరు? ఇన్నే ఉంటావా? ఎందుకు ఈ ఆటో మీ అయ్యదా తాతదా? మీ తాతదేనా? ఏ తాతది? ఏ తాత కొనిచ్చింది? ఏ తాతకు ఆటో వస్తుంది లేదు.
పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ.
అబ్బో, నేను పాట పాడు పాడు పాట పాడుకుంటా ముగ్గిస్తుందా?
అయ్యో, కలర్ లేవుగా, కలర్ తీసుకొస్తా.
No, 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 no.
అయ్యో, నా ముగ్గు ఎవరు పాడు చేసారు? తెలుసు, నువ్వే పాడు చేసినావు కావచ్చు.
అయ్యో రజిత, చూడకుండా మాట్లాడకు ఫస్ట్.
నా ముగ్గు పాడు చేసిన దవడలు వాడా, అలా కాలు ఇరిగిపోను, అలా చేతులు పడిపోను, అలా కళ్ళలో నిప్పులు అయ్యా.
అబ్బో, దీన్ని ఆపకపోతే తిట్ల పురాణం ఆగేటట్లేదు. అబ్బో, ఏ ఊకో రజిత, ముగ్గే కదా, మళ్ళీ వేసుకోరాదా? ఎందుకు తీయరా తిట్టుడు? మంచిదే, మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు కదా.
ఉమ్, అర్థమైంది. ఎక్కడున్న వాడింది మంచిగా.
మేరీ క్రిస్మస్ అందరికి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.